తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ బాధితుల లెక్క తేల్చేందుకు అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. క్యాన్సర్ బాధితుల కన్నీటి వ్యధ, దీనస్థితిపై ETV ఈనాడులో వచ్చిన కథనాలతో కదిలిన వైద్యాధికారులు, కాకినాడ రంగరాయ NPM వైద్యులు ఇంటింటి సర్వే చేపట్టారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిపుణులు, సిబ్బంది ముమ్మర పరిశీలన చేపట్టారు.
క్యాన్సర్ విజృంభణతో అల్లాడుతున్న తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురాన్ని వైద్య బృందాలు జల్లెడపట్టాయి. సమస్య తీవ్రతను వివరిస్తూ క్యాన్సర్ కోరలో బలిభద్రపురం అనే శీర్షికతో ETV ఈనాడులో వచ్చిన కథనాలపై యంత్రాంగం స్పందించింది. కలెక్టర్ ప్రశాంతి, డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు, కాకినాడ రంగరాయ వైద్య కళాశాల సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ విభాగం వైద్యురాలు సుజాత ఆధ్వర్యంలో 9 మంది వైద్యులు, GSL ఆసుపత్రి నుంచి ఇద్దరు క్యాన్సర్ వైద్య నిపుణులు, పలువురు వైద్యాధికారులు గ్రామంలో పర్యటించారు. ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. 93 మంది సిబ్బందితో కూడిన 31 బృందాలు గ్రామంలో ఇంటింటికి వెళ్లి సమాచారం సేకరిస్తున్నాయి. మాజీ ఎంపీటీసీ సభ్యుడు సుబ్బారెడ్డి తదితరులు క్యాన్సర్ బాధితులకు సంబంధించి అధికారులకు 80 మందితో కూడిన జాబితా ఇచ్చారు. వారిలో 30 మంది ఇప్పటికే మృతి చెందారు. స్థానిక వైద్య సిబ్బంది దగ్గర కనీస వివరాలు లేకపోవడమేంటని డిఎంహెచ్ఓ తదితరులను వారు ప్రశ్నించారు. గ్రామంలోని 3వ నెంబర్ సచివాలయ పరిధిలో ఇంటింటి సర్వే పూర్తవగా మరో రెండింటి పరిధిలో సగం సర్వే పూర్తయింది. మిగిలిన సర్వే ఇవాళ కూడా కొనసాగనుంది. సోమవారం క్యాన్సర్ అనుమానితులకు స్క్రీనింగ్ పరీక్షలు చేయనున్నారు.
మాకు ఈ నివేదిక తయారు చేయడానికి కొంత సమయం పడుతుంది. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఇందులో అంటే సస్పెక్ట్స్ ఎన్ని ఉన్నాయి, కన్ఫర్మ్డ్ కేసెస్ ఎన్ని ఉన్నాయి, ఆన్ ట్రీట్మెంట్ ఎన్ని ఉన్నాయి, తర్వాత డెత్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఆ నివేదిక తయారు చేయడం కొంత టైం పడుతుంది. అలాగే ఇప్పుడు SPM department వారు కూడా వచ్చారు. వారు కూడా డోర్ టు డోర్ సర్వే చేస్తున్నారు. వాటితో పాటు మా టీం మెంబర్స్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళకు ఒక క్వశ్చనర్ తీసుకుని హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నారు. ఆ నివేదిక రావడానికి కూడా వాళ్ళు తయారు చేసి ఇవ్వడానికి 2 days time పడుతుంది.
గ్రామంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆరోగ్యశ్రీ కింద 23 మంది క్యాన్సర్ రోగులు చికిత్స పొందినట్టు కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స తీసుకున్న వారి వివరాలు సర్వేలో తెలుస్తాయన్నారు. ఇప్పటిదాకా వచ్చిన లెక్కల ప్రకారం గ్రామంలో జాతీయ సగటు కంటే తక్కువ కేసులే ఉన్నాయన్నారు. బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు చేపడతామని కలెక్టర్ తెలిపారు.
వెరిఫై చేశాక ఇది ఏమైనా ఒక ఏరియాకే పరిమితమైందా లేకపోతే ఇండివిజువల్స్, డిఫరెంట్ ఇండివిజువల్స్లో ఉందా, అదర్వైజ్ ఏ ఏజ్ గ్రూప్ దీనికి ఎక్కువగా ప్రోన్ అవుతున్నారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. అదర్ ఆస్పెక్ట్స్, ఎయిర్ క్వాలిటీ, అలానే వాటర్ క్వాలిటీ, తర్వాత మనకి సాయిల్ క్వాలిటీ, సాయిల్లో ఏమైనా రెసిడ్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది ఆ ఆస్పెక్ట్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. ఇప్పుడు హౌస్ టు హౌస్ వెళ్తున్నాం కాబట్టి విలేజెస్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో ఏ స్టిగ్మా కానీ హైడ్ చేసుకోవడానికి అదేమి అవసరం లేదు. Because మనం ఏమైనా చెప్తే ఇది ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనేది. సో ఇప్పుడు ఈ సర్వే ద్వారా విలేజెస్ కూడా అవగాహన వస్తుంది కాబట్టి మనం ఒక బెటర్ ఇన్ఫర్మేషనే మనకు వస్తుంది అని అనుకుంటున్నాం.
భూగర్భ జలాలు, వాయు కాలుష్యం వల్ల క్యాన్సర్ ప్రబలుతోందని గ్రామస్తులు చెప్పడంతో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ సాయి కుమార్ 25 ప్రాంతాల్లో నీటి నమూనాలు సేకరించారు.
ఓహెచ్ఎస్ఆర్స్, సో బోర్వెల్స్ అవన్నీ కూడా శాంపిల్స్ రా వాటర్ కలెక్ట్ చేసుకున్నాము. అండ్ రెండు మనకి ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా raw water and filter water collect చేసుకున్నాము. అండ్ ప్రజెంట్ ఏంటంటే మన మెడికల్ స్టాఫ్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏంటంటే గ్రాసిమ్ ఫ్యాక్టరీ సరౌండింగ్స్ లో ఉన్న ఏమన్నా బోర్వెల్స్ ఉంటాయి, ఫార్మ్స్ లో ఉన్న బోర్వెల్స్ ఉంటే అవి కూడా కలెక్ట్ చేసుకోమన్నారు. దగ్గర 200 మీటర్ సరౌండింగ్ లో ఉన్న 3 బోర్వెల్స్ కనిపిస్తే అవి కూడా శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నాము. అవన్నీ కూడా మన డిపార్ట్మెంట్ ఐసీఎంఆర్ ల్యాబ్ ఉంది, ఆ ల్యాబ్ కి పంపిస్తాము. ఒక 2-3 డేస్ లో మనకి కెమికల్ అనాలిసిస్ రిపోర్ట్స్ అనేవి వస్తాయి.
కాలుష్య నియంత్రణ మండలి అధికారులు కూడా గ్రామంలో పర్యటించి క్యాన్సర్ విజృంభణ గల కారణాలను అన్వేషించనున్నారు.